చెప్పిండు ముఖ్యమంత్రి గారు, ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపల రుణమాఫీ ఇస్తాం, ఎంత స్పష్టంగా చెప్పిండు. మేము ఇంత కష్టం మొత్తం చిప్ప చేతులకు ఇచ్చిపోయారు మొత్తం. నువ్వేదో పైసలు బాగా మొత్తం ఇచ్చినట్టు, రెవెన్యూ సర్ప్లస్ బడ్జెట్ ఇచ్చినట్టు నువ్వు ఇస్తలేవు అన్నట్టు కాకుండా డెబ్బై వేల కోట్లతో నేను నీకు అప్పచెప్తే రెండు వేల పద్నాలుగులో దాన్ని ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసి అప్పుల చిప్ప ఇచ్చి నువ్వు ఇస్తలేవు ఇస్తలేవు అని చెప్తే ఇంకే ఇంకా చదువుతున్నారు పాపం. ఫస్ట్ జీతాలు వస్తున్నాయి, మీరు ఎంప్లాయీస్ని అడగండి, ఫస్ట్ సెకండ్కి జీతాలు వస్తున్నాయా లేవా, మీకు ఎంప్లాయీ ఇన్ఫర్మేషన్ ఉండొచ్చు. ఇంతకుముందు ఇరవై తారీఖు దాకా జీతాలు రాకపోవు, ఎన్పిఏలు అయిపోయారు పాపం వాళ్ళు. చిన్న చిన్న టీవీలో లేకుంటే బైక్లో కారులో కొంటే వాళ్ళు లోన్లు తీసుకుంటే ఈఎంఐ కట్టలేక వాళ్ళకి ఎన్పిఏ అయిపోయినాయి మొత్తం, వాళ్ళ అకౌంట్లో ఎన్పిఏలు అయిపోయినాయి పాపం. నువ్వు అంత గో దుర్మార్గం చేసినావు కేసీఆర్. ఇలా చిన్న చిన్న కాంట్రాక్టర్లు రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నుంచి కంటిన్యూ ఇప్పటిదాకా పైసలు రాలే, వాళ్ళు ఏడుస్తున్నారు, ఆఫీసులో చుట్టూ తిరుగుతున్నారు, తిట్టిపోతున్నారు. ఈ తిట్లన్నీ వదులుతాయి, మీకే తగులుతాయి, టీఆర్ఎస్ ప్రభుత్వంగా బీఆర్ఎస్ ప్రభుత్వంగా తగులుతాయి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ చాలా స్పష్టంగా ఉంది. రేపు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టినట్టు ఇక్కడ మేనిఫెస్టోలో పెట్టిన హండ్రెడ్ పర్సెంట్ మేము చేసేసినాం. ఇంకా రుణమాఫీ కూడా చేసేసి రైతు బంధు కూడా ఆల్రెడీ అసెంబ్లీలో పెట్టి ఎంతమందికి ఎంత ఎన్ని ఎకరాలకి ఇవ్వాలి ఏం సంగతి అని చర్చ చేసి బాధాప్తా ఇస్తారు. నీ లెక్క పెట్రోల్ పంపులకు కూడా వస్తున్నాయి, మీకు ఎంక్వైరీ చేయరు మీరు విలేకరులు దయచేసి. పెట్రోల్ పంపు ఉన్నది పెట్టుకున్నా, పెట్రోల్ పంప్ నడుస్తుంది, దానికి కూడా రైతు బంధు వస్తున్నాయి. కేసీఆర్ ప్రభుత్వం అట్లా చేసింది పడాయి, సిగ్గుపోతుంది. వంద ఎకరాలకి రాళ్ళు గుట్టలు రప్పలు పంట పండదు ఏమండదు, హైదరాబాద్ ఉంటాడు వానికి రైతు బంధు వస్తుంది. ఏదో న్యాయమా అండి ఇది? నువ్వు ఏం చేయాలి నిజంగా? అవసరమైతే కొన్ని ఎకరాల వరకు చిన్న రైతులకు అందరికీ లబ్ధి చేయాలంటే చిన్న రైతులకు ఇచ్చి మళ్ళా తక్కువ పడితే వాళ్ళకి సపోర్ట్ ప్రైస్ ఈ పెద్ద పెద్దలకు ఇచ్చేదానికంటే ఆ పైసలు జమ చేసి ఓ ఫండ్ లెక్క పెట్టి పెద్ద రైతులకు బోనస్ ఇయ్యనుంటే నువ్వు యా చేసుకుందరు. అగాధం చేసి అన్యాయం చేసి మొత్తం కార్పొరేషన్ల పేరు మీద లోన్లు లేపి లక్షల కోట్ల అప్పులు చేసి అప్పుల కుప్ప చేసి ఇవాళ ఏదో చేసిందంటే ఇంక అప్పుల కుప్ప ఏమైంది? ఇప్పుడు ఆ లాస్ట్కి వస్తే ఇగో ఏదైనా ఇదంతా డ్రామాలు బంద్ చేయి శ్రీనివాసరెడ్డి, నేను ఆ పానం తీసుకుంటా అది తీసుకుంటా బంద్ చేయు. ఫస్ట్ నువ్వేం చేయంటే మీ నాయకుల దగ్గర వాళ్ళ దగ్గర పైసలు ఉన్నాయో ఆ పైసలు ఇప్పించి పుణ్యం కట్టుకుంటే మంచిగా మెచ్చుకుంటారు పబ్లిక్ తప్ప నువ్వే మాయమాట చెప్పినా ఊళ్ళో అర్థమైపోయింది. ఓటే ఓటేసేదాకా ఓటమల్ల, ఇప్పుడు సామెత ఉంది కదా, ఒడ్డు దాటేదాకా ఓడమల్లప్ప ఓడమల్లప్ప, ఒడ్డు దాటినాక బోడమల్లప్ప అన్నట్టు ఓటేసేదాకా ఏం చెప్తున్నావు? ఓటేసేదాకానేమో నాకు ఓటేయిరి గెలిపియిరి నేను బిల్లు ఇప్పిస్తా అని చెప్పినావు. ఓటే అయిపోయి నాలుగు నెలలు అయింది, నవంబర్ అయిపోయింది, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్కి వచ్చినాం, ఐదు నెలల దగ్గరకు వస్తుంది. నువ్వు ఐదు నెలలలో ఎంతమందికి ఇప్పించినా బిల్లు? నువ్వు ఫస్ట్ మీ దగ్గర వసూలు ఎవరైతే బిల్లు ఆల్రెడీ డ్రా చేసినా ఆ పైసలు తిప్పియాలని ఎంత నువ్వు ఎందుకు ఇప్పియలే మరి?
శ్రీనివాసరెడ్డి గారిని
శ్రీధర్ తీసుకొచ్చి కుసునబెట్టు ఎత్తొండ గ్రామంలో తేలిపోతుంది. మేము చెప్పింది తప్ప ఒప్ప తెలిసిపోతుంది. ఎన్ని బిల్లు వచ్చినాయి, ఎన్ని బిల్లు వాడుకున్నారు, వాళ్ళకి ఎందుకు ఇవ్వలేదు? మరి మీ శ్రీధర్ తప్ప, మీ సర్పంచ్ తప్ప, ఎవరో తప్ప తేలిపోతుంది కదా ఊర్లే. ఎందుకు ఊరుకుంటున్నావు మళ్ళీ నువ్వు? అదేవిధంగా రాజేందర్ రెడ్డి అని ఒకడు చుట్టం ఉన్నాడు, ఆయన ఏమవుతాడట దగ్గర, ఆయన దగ్గర ఆయన ఆయన ఒకడు, ఇంకోళ్ళు దగ్గర దగ్గర అంతా చుట్టాలి. ఆయన అల్లుడు వెంకటరామరెడ్డి, ఇంకోళ్ళు ఉన్నాడు ఆయన, ఆయన కడతాడు. అందరు దగ్గర దగ్గరలే కట్టిర్రు, అంతా కట్టిర్రు, వాడుకుర్రు, పైసలు ఎలక్షన్ ఖర్చు పెట్టిర్రు, గెలిచి అయిపోయింది. గెలిచినా కూడా ఇవ్వచ్చు కానీ ఆయన నాకు అర్థం కాదు, ఇంత దుర్మార్గం ఏంది? ఇంకా గరీబుల పైసలు తింటే మీకు ఏమైనా వస్తుందా? మళ్ళీ ఉల్టా డ్రామా ఎందుకు? మళ్ళీ ఓ ఏమైనా పానం తీసుకుంటా ఎందుకు నీ పెద్ద మనిషి పానం తీసుకుంటా? మా రా మా వీ మా వీర్రాజన్న చెప్తున్నాడు, అయ్యో పాపం వాళ్ళ అమ్మ మూడు నూట మూడు సంవత్సరాలు బతికింది, శ్రీనివాసరెడ్డి నూట ఐదు సంవత్సరాలు బతకాలని చెప్తున్నాడు. మంచిగా ఇంతకుముందు మాట్లాడితే బతకాలి, మంచిగా బతకాలని కోరుకుంటున్నాం, ఆయనకి ఇబ్బంది జరగ రావద్దు. కానీ ఈ అబద్ధాలు ఎందుకు మాట్లాడుతున్నాడు? దయచేసి అబద్ధాలు బంద్ చేయి. బంద్ చేసి ఆ నిజంగా లబ్ధిదారులకు ఎవరికైతే పైసలు ఇవ్వాలనో వాళ్ళకి ఇప్పించి పుణ్యం కట్టుకోద్దురా, లేకుంటే పరిచయం అవుతుంది. నువ్వు వట్టిగా ఏడ్చుకుంటా తూడ్చుకుంటా ఓట్లు అడిగేందుకు డ్రామా చేస్తే ఎవరు నమ్మరు. నేను ఇవాళ లబ్ధిదారులకు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, వందకు వంద శాతం మీ బిల్లు ఇప్పించే బాధ్యత నాది, మాది, ప్రభుత్వం మాది ఉంది. ఏదో మాయమాటలు చెప్పి పోచారం శ్రీనివాసరెడ్డి ప్రభుత్వం మీద రాళ్ళేసి బట్టగాలు చేసి మళ్ళీ ఓట్లు గుంజుకుందామని చూస్తున్నాడు. ఎక్కడైతుంది ఆయనతో? తీసుకోరి, ఫోటో తీసుకోరి. బిల్లు వచ్చినాయి వాళ్ళకు, వాళ్ళకి ఇచ్చిండ్రు అనేది ఇలా రాసి పెట్టినాము. వాళ్ళ సంతకాలు చేసేవి కూడా ఉన్నాయి. అంటే పచ్చి మోసం. ఇలా మళ్ళా ఆ ఓట్లు నేనే బిల్లు ఇప్పిస్తా, నేను ధర్నా చేస్తా, నేను పానం ఇస్తా అంటే మళ్ళీ ఓట్లు వేస్తారని భ్రమపడుతున్నాడు. ఎట్టి పరిస్థితి అయ్యేం లేదు, నువ్వు పిచ్చేం లేదు, మేమే ఇప్పిస్తాం, గవర్నమెంట్ మాదున్నది. పోచారం నువ్వు ఇంత అమాయకులు లెక్క మాట్లాడితే ఎవరు నమ్ముతారు? నేను అయిపోయింది, ఇక ఆయన థర్డ్ ప్లేస్కు పోక తప్పది, అయిపోయింది. ఖచ్చితంగా ప్రజలను కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. గత నలభై సంవత్సరాలుగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ పాపం కొట్లాడి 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 విసిగి వేసారి పాపం ప్రయత్నం చేస్తున్నారు కార్యకర్తలు, కానీ ఒక్కసారి గెలిచిండ్రు. ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది, ఈసారి అందరూ హుషారైనరు. పోచారం శ్రీనివాసరెడ్డి గతంలో ఒక్కొక్కళ్ళని టార్గెట్ చేసుకుంటా బెదిరించుకుంటా కేసులు బుక్ చేసుకుంటా గుంజుకున్నాడు. వాళ్ళందరూ జ్ఞానోదయమై మొత్తం గర్వాపసి వచ్చేస్తున్నారు, అందరు తీసుకుంటున్నాము. ప్రతి ఒక్కరిని మంచిగా కాంగ్రెస్ పార్టీ లెవెల్లో పూర్వవైపు ఉన్నాడు, మళ్ళా పూర్వవైభవం వస్తుంది. రెండు వేల నాలుగు ఎట్లా గెలిచామో రేపు రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీ సూపర్గా ఇక్కడ ఎస్టాబ్లిష్ అవుతుంది. ఇరవై రోజు ఏళ్ళ దాకా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ నిలబెట్టేట్టు కిందికెళ్ళి క్యాడర్ నిర్మాణం చేసుకుంటూ వస్తున్నాం. వాళ్ళకు ఎన్నెన్ని వచ్చినాయి, ఏమొచ్చింది మొత్తం ఇల్లు ఉన్నది. మీకు ఒక కాపీ ఇస్తా, అది తీసుకొని కూడా మీరు పేపర్లో వేయచ్చు, ఎంక్వైరీ కూడా చేయొచ్చు. వాళ్ళ సంతకాలు కూడా ఉన్నాయి పాపం వాళ్ళ లబ్ధిదారులై. మా ఒకటే బిల్లు వచ్చింది, మాకు రెండే బిల్లు వచ్చినాయి, మా లక్ష రూపాయలు వచ్చినాయి, మా యాభై వేలు ఎన్ని వచ్చినాయి కూడా రాసి ఇచ్చారు పాపం వాళ్ళు. ఇంత దుర్మార్గం. అలా వాళ్ళ పేరు మీద పైసలు డ్రా చేసుకొని దగ్గర పెట్టుకుని.